అందరికీ గుడ్ మార్నింగ్. ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ రైతులకు సంబంధించింది ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. రైతులకు supporting price, minimum supporting price అని చెప్పేసి అందరు చెప్తున్నారు. మేము అడిగేది మ్యాక్సిమం ప్రాఫిటబుల్ ప్రైస్, అంటే ఎంపీపీ, మ్యాక్సిమం ప్రాఫిటబుల్ ప్రైస్ కావాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. గవర్నమెంట్కు అడగడం ఏంటంటే, గవర్నమెంట్ని, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని అడగడం ఏంటంటే, రైతులకు మ్యాక్సిమం ప్రాఫిటబుల్ ప్రైస్ కావాలి. ప్లస్ అది కాకుండా ఏజెంట్ వ్యవస్థ ఉండాలి, కానీ ప్రాఫిట్ ఫిక్స్ చేసిన తర్వాత ఏజెంట్ తీసుకోవాలి. వాళ్ళకై వాళ్ళు ప్రాఫిట్ పెట్టి అమ్ముకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఏజెంట్ను గవర్నమెంట్ కంట్రోల్ చేయాలి. రైతుకు పండించిన పంటని ప్రాఫిటబుల్ ప్రైస్ అంటే ఒక ప్రైస్ ఫిక్స్ చేసే వ్యవస్థను క్రియేట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తక్షణమే. ఇది ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రైతుకి మ్యాక్సిమం ప్రాఫిటబుల్ ప్రైస్ ఫిక్స్ చేయాలి, దాని తర్వాత ఏజెంట్ కొనాలి, కొనేటట్టుగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది చేయకపోతే మాత్రం తీవ్ర పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కూడా. మ్యాక్సిమం ప్రాఫిటబుల్ ప్రైస్ కావాలి, అలాగే రేట్ ఫిక్స్ చేసుకునే వ్యవస్థను రైతుకు కల్పించాలి, ఏజెంటు ద్వారా గవర్నమెంట్ కొనేటట్టు చేయాలి. ఏజెంట్ వాళ్ళ ప్రాఫిట్ పెట్టుకొని అమ్ముకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ రైతుకు ప్రాఫిటబుల్ ప్రైస్ అనేది కంపల్సరీ కావాలి. ఇది మా ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్.